మరనాత, యేసుక్రీస్తు నామమున అందరికీ శుభోదయం. యేసయ్య, నేడు మా పనులెల్లను దీవించుము, నిండుగా వర్ధిల్ల చేయుము. ఆమెన్. 2025 మే 23వ తేదీ శుక్రవారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని స్వస్థత వాక్య వాగ్దానము యిర్మీయా గ్రంథము 30వ అధ్యాయము 17వ వచనము. నేను నీకు ఆరోగ్యము కలుగచేసెదను, నీ గాయములను మాన్పెదను. ఇదే యెహోవా వాక్కు. ఆమెన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, యేసుక్రీస్తు నాథుని ప్రజలమైన మనము ఇతరుల ముందు అవమానపడి సమాధానం లేకుండుట, శోధనలో అనారోగ్యములతో ఉండుట సర్వశక్తుడగు దేవునికి ఇష్టము ఉండదు మరియు ఆయన చిత్తములో ఉండదు. మనం అతిక్రమములు చేసినప్పుడు ఆయన తన ప్రజలమైన మన పట్ల కోపపడును. కానీ ఆ కోపము నిమిషమాత్రమేనని ఆయనే స్వయముగా చెప్తూ ఉన్నారు. కనుకనే మనము సమాధానం లేకుండా ఉన్న పరిస్థితులలో సమాధానం ఇచ్చి శాంతితో నింపువాడు, వేదనలో ఉంటే కన్నీరు తుడిచి అక్కున చేర్చుకుని ఓదార్చువాడు, వ్యాధులలో రోగములలో ఆకస్మిక అనారోగ్యములు ఉంటే నేను నీకు ఆరోగ్యము కలుగచేసెదను, నీ గాయములు మాన్పి స్వస్థపరచువాడను నేనే అని వాగ్దానం ఇచ్చుచున్నాడు. అయితే మనము ఆయన బిడ్డలముగా పరిపూర్ణమైన విశ్వాసములో నిరీక్షణ కలిగి ఆయన ఇచ్చే సమాధానం కోసము ఎదురు చూస్తూ దేవుని సన్నిధిలో ఎల్లప్పుడూ యాచించు వారముగా ఉండాలి. ప్రతి శుక్రవారమున సిలువలో వేలాడుచున్న యేసుక్రీస్తు వారు కార్చిన రక్తమును ధ్యానిస్తూ ఆయన పడిన శ్రమలను కష్టములను అన్నీ నా కొరకే అని మనం సిలువనే తలంచుకుంటూ ఆయనపై భారం వేస్తే ఆ బరువు భారమును ఆయనే భరించి వాటి నుంచి విడుదల దయచేసి సంపూర్ణ ఆరోగ్యముతో దీర్ఘాయుష్షు ఇచ్చును. సమస్యలన్నిటి నుంచి విజయం దయచేసి సంరక్షించి స్వస్థపరచును. ఆమెన్. ప్రార్థన. దేవుని కుమారుడు అయిన యేసుక్రీస్తు ప్రభువా, మా ప్రార్థనలన్నీ విని నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అని నీ సిలువ రక్తంతో కడిగి పరిశుద్ధాత్మ శక్తిచే ఆరోగ్యం ఇచ్చి అద్భుతమైన కార్యములను చేయుచున్న రక్షక, నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. ఈ శుక్రవారము నీవు ఇచ్చే స్వస్థతలు, రక్షణ, ప్రార్థనల నెరవేర్పుల కొరకై, ఎన్నో సమస్యల విడుదల కొరకై మేము ప్రార్థించుచుండగా ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకుని ఆశీర్వాదములు కుమ్మరించి ఆదుకునమని వేడుకొనుచున్నాము. మా దోషములు క్షమించే గొప్ప న్యాయాధిపతి, నీకు లెక్కలేనన్ని ప్రణతులు చెల్లించుచున్నాము.
పరమ వైద్యుడైన తండ్రి, మాలో ఎందరినో రోగములు వేటాడుచున్నవి. వాటిని నీ వాక్కు ద్వారా బాగుచేసి రూపుమాపి సాక్షులుగా నిలవబెట్టుము. మా ఆరోగ్యములపై సైతానుకు అధికారం ఇయ్యక కాపాడుము. అనుకొనని రీతిగా ఆరోగ్యము చెడగా నీవు అనుకొనని రీతిగా స్వస్థపరిచి గొప్పగా స్వస్థపరచువాడువు కనుక నీకు స్తోత్రములు. మాలో ఎందరో ఎన్నో ప్రార్థనలను కోరుచున్నాము గనుక అట్టి ప్రార్థనలన్నీ ఆలకించుము. మా మనవులన్నీ నీ సన్నిధిలో మొరపెట్టుచుండగా ఏ బిడ్డ అయితే నీకు సమీపంగా ఉండి మొరపెట్టుచున్నారో వారందరినీ నీవు క్షమించి కాపాడి రక్షించి నీ బిడ్డలుగా ఏవైతే కోరుచున్నామో కోరుకున్న వాటికంటే అధికముగా దయచేసి అనుగ్రహించి నీ బిడ్డలుగా సంతృప్తిపరచుము. మా కుటుంబాలను మా బిడ్డలను ఉన్నతముగా నడిపించుము. బిడ్డలు లేని వారికి బిడ్డలను దయచేయము. ఉద్యోగములు కావలసిన వారికి ఉద్యోగములను, ఉద్యోగంలో ప్రమోషన్లు కావలసిన వారికి ప్రమోషన్లను దయచేయము. కోర్టు కేసులలో చిక్కులలో ఉన్నవారికి చిక్కులు విడదీయుము. సొంత గృహము లేని వారికి గృహములను దయచేయము. అద్దె గృహములలో ఉన్నవారికి అద్దెని కట్టే శక్తి ఇమ్ము. విదేశాలలో ఉన్నవారికి నీ సంపూర్ణమైన కాపుదలతో నడిపించుము. ప్రయాణములు చేయుచున్న వారిని సురక్షితముగా చేర్చుము. వివాహములు కాని వారికి మంచి జతలను సమకూర్చుము. కుటుంబాల కలహాలలో ఉన్న వారికి న్యాయాధిపతిగా న్యాయము తీర్చుము. విడిపోయిన కుటుంబాలను కట్టుము. పరీక్షలలో ఉత్తీర్ణులు కాకుండా ఉన్నవారికి మీ యొక్క ఆదరణ దయచేసి మరొక ప్రయత్నం చేయుచుండగా గొప్ప విజయం దయచేయు. ఎవరైతే బిడ్డలు ఉత్తీర్ణులయ్యారో ఎటువైపు వెళ్ళవలనో ఆ మార్గములను సరళపరచుము. తల మొదలు తల వెంట్రుకలు రాలుట, తలకు సంబంధించిన వ్యాధులు, కళ్లకు సంబంధించిన వ్యాధులు, ముక్కుకు సంబంధించిన వ్యాధులు, చెవులకు సంబంధించిన వ్యాధులు, పళ్లకు సంబంధించిన వ్యాధులు, ముఖమునకు సంబంధించిన వ్యాధులు, నోరుకు సంబంధించిన వ్యాధులు, గొంతుకకు సంబంధించిన వ్యాధులు, మెడకు సంబంధించిన వ్యాధులు, భుజములకు సంబంధించిన వ్యాధులు, ఎముకలకు సంబంధించిన వ్యాధులు, కండరములకు సంబంధించిన వ్యాధులు, గుండెకు సంబంధించిన వ్యాధులు, ఊపిరితిత్తులకు సంబంధించిన వ్యాధులు, కాలేయమునకు సంబంధించిన వ్యాధులు, కిడ్నీలకు సంబంధించిన వ్యాధులు, ప్రేగులకు సంబంధించిన వ్యాధులు, గర్భాశయ దోషములు, వెన్ను నొప్పులు, నడుము నొప్పులు, రక్తహీనత, బీపీ, షుగర్లు, హెచ్చుతగ్గులు, వివిధ రకాలైన జ్వరములు, ఇలా ఎన్నో వ్యాధులు నీవు ఇచ్చిన అవయవాలను పట్టి పీడించుచుండగా వాటిని యేసు నీ రక్తముతో పారద్రోలి సంపూర్ణ ఆరోగ్యం ఇచ్చి అద్భుతమైన కార్యములతో స్వస్థపరచుము.
చంటి బిడ్డల నుండి ముసలి వారి వరకు అందరిపై నీ దీవెనల వర్షము కుమ్మరించుము. నీ బోధకులను మంచి బోధకులుగా చేసి మా ప్రధాన యాజకుడైన యేసుక్రీస్తు జ్ఞానముతో నింపుము. సంఘములను, సువార్తికులను, ప్రార్థనాపరులను దీవించుము. ఎన్ని మార్గముల ద్వారా సువార్త వెళ్ళుచున్నదో అన్ని మార్గములను ఆశీర్వదించి వర్ధిల్ల చేయుము. ఈ మార్గము ద్వారా ఈ సువార్త పని చేయుచున్న నీ బిడ్డలైన మా అందరికీ నూరంతల ఫలములు అనుగ్రహించుము. నేడు వివాహ దినోత్సవములు, జన్మదినోత్సవములు, ఇతర శుభకార్యములను చేసుకుంటున్న నీ బిడ్డలపై నిండుగా దీవెనల వర్షము కుమ్మరించుము. ఎవరైతే బాధలలో, శ్రమలలో, కష్టములలో, ఇబ్బందులలో, నష్టములలో, అప్పులలో ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప సాంత్వన చేకూర్చి ఆదుకొనుము. ప్రభువా, నీకు సమీపముగా ఉండి మొరపెట్టుచుండగా మమ్ములను పేరు పెట్టి పిలిచినవాడా, ప్రతి బిడ్డను గొప్ప సాక్షులుగా నిలుపుమని నీవు పేరు పెట్టి పిలిచిన నీ ప్రియ బిడ్డలు ప్రతిదినము నీవు ఇచ్చిన వాక్య వాగ్దానములను వినుట ద్వారా ఆశీర్వదింపబడుచున్నారని నమ్ముచున్నాము. కృష్ణవేణి గారిని, గణేష్ చిన్ని గారిని, కేకేఎస్ గారిని, ఏ వీణాకుమార్ గారిని, షడ్రక్ గారిని, వెంకట వీర్రాఘవులు గారిని, ఎస్ రామకృష్ణ గారిని, పి సుజాత గారిని, రాధా గారిని, గంగా భవానీ గారిని, గొల్లమల్ల పుష్ప గారిని, పద్మిని బంగారం గారిని, ఘంటసాల నయోమి గారిని, కొమ్మబత్తుల యోసేపు గారిని, రాజీ యాదవ్ గారిని, అరవ శరత్ బాబు గారిని, నాగమణి గారిని, ఆదిమూలపు ఝాన్సీ గారిని, నూకతట్టు కుమారి గారిని, దర్శి గణేష్ గారిని, చొక్కా శిరీష గారిని, అనితా జూలీ గారిని, శ్రీదేవి గారిని, నూతక్కి రత్న గారిని, చిక్కాల రామకృష్ణ గారిని, అనిల్ గారిని, ఇంకా ఎన్నో వందల మంది నీ ప్రియ బిడ్డలు వినుచున్నారు. వారిపై నీ కృపా మేఘము ఆవరింపచేయుము. ఏ అంశం మరిచితిమో, విడిచితిమో అవన్నీ నీకే సమర్పిస్తూ నీ ప్రియమైన కుమారులు, కుమార్తెలు ప్రార్థన సహకారము కోరుచున్న ప్రతి నీ విన్నపము నీ సన్నిధికి చేరి ఉన్నది కనుక నూరంతలుగా వారి అంశములన్నీ ఫలింపచేయమని వేడుకుంటూ ఈరోజు ఈ వాక్య వాగ్దానం విన్న మా అందరినీ నీ సన్నిధిలో ఎల్లప్పుడూ నివసించగల ధన్యతలను అనుగ్రహిస్తూ దీవిస్తున్నందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. ఈ వారమంతయు నూతన ఈవులతో నింపి నీకు మహిమ తెచ్చేవారముగా మమ్మలను దీవించుమని, నీ రెక్కల చాటును మరుగుపరిచి కాయుమని, మా కొరకై తన రక్తమును గొర్రెపిల్ల వలె సిలువపై అర్పించి ఆ రక్తంలో సంపూర్ణ స్వస్థతలతో, అద్భుతములతో, ఆశీర్వాదములతో నింపుచున్న యేసుక్రీస్తునాథుని పుణ్యనామమున అడిగి కోరి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్. ఇట్ల దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord, God bless you. అందరికీ మరనాత.
మోషే ఉపవాసము.
ప్రార్థించినప్పుడు నీ ధర్మశాస్త్రమును అందించినావు. మోషే ఉపవాసముండి ప్రార్థించినప్పుడు నీ ధర్మశాస్త్రమును అందించినావు. నేను ఉపవాసముండి ప్రార్థించుచుండగా, నేను ఉపవాసముండి ప్రార్థించుచుండగా, నా ఎడల నీ చిత్తము తెలియజేయుము, తెలియజేయుము. నా ఉపవాస ప్రార్థనలో నీతో సహవాసం చేసేదనయ్యా.